హలో, హాయ్ గైస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మీ సందీప్ కోరుకుంటున్నారు.
చాలా బాన్సువాడ ఉదారు చాలు. हाय। उदार बांसवाड़ा चालू। उदार एक कोरे चालू कोनी। चालू।
ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? చూసారు కదా, ఊలుస్తున్నా. చెప్పాల్సిన అవసరం లేదే అనుకుంటున్నా, తెలిసింది కదా. మమ్మీకి ఏదో ఎంతో కొంత హెల్ప్ చేస్తున్నా. సో అక్క మ్యారేజ్ కదా, అందుకని. సో ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నిట్లలో ఇంకా మామూలుగా లేదు మన విషయం అన్నట్టు.
హాయ్, सेन राम राम।
అన్నిట్లలో దూరిపోతున్నా. చూడండి.
సో ప్రస్తుతానికి అద్రక్ లసన్.
మమ్మీ చూడండి.
అద్రక్ లసన్ हमार मम्मी।
ఇటే చూస్తుంది కదా. మా మమ్మీకి నాకు హెల్ప్ నిజంగా చాలా బాగా అనిపిస్తుంది తెలుసా. నిజంగా అండి, మా మమ్మీ చాలా అమాయకురాలు. మా మమ్మీని ఎప్పుడైనా హెల్ప్ చేస్తాను. ఇప్పుడే కాదు, ఏ విషయంలోనైనా.
మ్యాక్సిమం తెలుగు
చిన్నప్పటి నుంచి మా మమ్మీ అంటే నాకు ప్రాణం. డాడీ కంటే కూడా మమ్మీ ఇష్టం నాకు.
ST language, ST.
అంటే ప్రతి అబ్బాయికి మమ్మీ ఇష్టం ఎక్కువ. ఎందుకో నాకు తెలియదు కానీ
ఎస్టీస్ వాళ్ళని లేకపోతే ఎస్టీ వాళ్ళని
బహుశా రక్త సంబంధం అని అనుకోవాలి కదా.
అసలు కసేన్ వీడియో కర్రోచు को, వీడియో ముఖ్య కారణం काई कतो म लारती कूचू। ओके।
సో స్నానం చేసేసి అయితే రెడీ అయిపోయాను. సో దేవుడి గది శుభ్రపరిచాను కదా, సో పూజ కార్యక్రమం స్టార్ట్ చేసుకొని, నా వరకు ఏదో నేను చేసుకుంటా. సో అమ్మాయిల కంటే కూడా అబ్బాయిలు దేవుడి గదిని శుభ్రం చేసి మొక్కితే అది నిజంగా చాలా మంచిదంట. అలాగనే కొన్ని కొన్ని సార్లు నేను చోటు మొక్కాను కూడా, సో చూసాను. అవి కంటితో చూసేవి అబద్ధము, చేతితో చేసేవి అన్నీ రియల్. అది అలాంటివి నేనేం నమ్మను కదా, అంత మూఢనమ్మకాలు. కానీ అబ్బాయిలు చేస్తే అది 100% కరెక్ట్ అవుతుంది. అబ్బాయిలు ఖచ్చితంగా ఆ దేవుడి పట్ల ఏంటి రియాలిటీగా పూజ చేసి రియాలిటీగా మారాలి, దేవుని భక్తితో ఆరాధించాలి. నిజంగా అది మనకి ఒక స్వయంవరం అన్నమాట. సో లడ్డు కొన్ని ఒక రెండు మూడు ఐటమ్స్ తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి మనసుతో మనస్ఫూర్తిగా మొక్కుకొని నేనైతే ఇలా రెడీ అయిపోయా. సో నా ఛానల్ మీకోసం కూడా మొక్కుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్, నా లైకర్స్ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా మొక్కుకుంటున్నా. సో మీకైతే ఈ వీడియో నచ్చుతుంది, ఎంతో కొంత నచ్చుతుందని అనుకుంటున్నా. సో మనస్ఫూర్తిగా పూజ అయితే స్టార్ట్ చేశాను కదా, సో మంగళవారం రోజు. సో అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సందీప్. సో ఎంతో కొంత మీకు ఈ వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.